Hi hello నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ బ్లాగ్ ఏంటంటే గొర్రెల దగ్గర పోయినా పొద్దునుంచి మధ్యాహ్నం వరకు కుదురుగా ఉండవన్నమాట. వాటి ఇష్టానుసారం కొద్ది పోతాయి. సో మా ఫాదర్ ఇన్లో ఒకరే చూసుకోలేరు అనేసి నేను వెళ్తున్నాను అనమాట. ఇవాళ నుంచి అనుకున్నాను, మరి ఏం జరుగుతుందో చూద్దాం. బ్లాగ్లో వచ్చేసి గొర్రెలకి పోయినాక ఏం పని ఉంటుంది, వాటికి ఏ విధంగా ఏమంటారు I mean బాలేని వాటిని ఏ విధంగా చూసుకుంటాం అనేది, తర్వాత గొర్రెలని మేతకు బయటకు దోలుకొచ్చినాక అవి ఎట్లుంటాయి అనేసి ఈ వ్లాగ్లో ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. ఫస్ట్ నీ గొర్రెలను చూసుకో, అటు పోతున్నాయి ఇటు పోతున్నాయి అని ఒకవేళ కింద కామెంట్స్ వస్తే గొర్రెలు కుదురుగా ఉన్నాకే నేను వీడియోస్ చేసుకుంటా అంతే.
ఇక్కడ మేకపిల్లకి ముళ్ళు ఇరిగిందనమాట. అందుకే అది అరుస్తున్నా కూడా పట్టించుకోకుండా ముళ్ళు ఎక్కడుందని చూస్తా ఉంటిమి. చూస్తూ ఉంటే దాంట్లో నుంచి చీమ వచ్చింది. ఆ చీమ అంతా తీసేసి ముళ్ళు ఉందేమో అని చూసాము, ముళ్ళు కూడా తీసేసినాము. ఇంకా ఆ తర్వాత బొచ్చంతా ఊడిపోయింది కదా ఒక పిల్లకి, సో ఆ ఊడిపోయిన దానికి బొచ్చంతా పోయిన చోటు మొత్తం అంతా ఆయిల్ వేసి అంతా రాసినాడు అనమాట మా మామయ్య. ఇంకా గుడ్లో పిల్లలు వేసి ఇంకా గొర్రెలని మేతకి బయటకు తోలినాం అనమాట.
మేము గొర్రెనైతే పదిన్నరకి బయటికి తోలుకొచ్చినాం. అయితే ఏదో ఊరినే పోతా ఉన్నాయి, మేయడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు. కొన్ని అయితే మేస్తున్నాయి, కొన్ని తిరుగుతూ ఉన్నాయి, ఇంకొన్ని అట్లనే కింద పడుకొని ఉన్నాయి. అక్కడ చూడండి, మేత మేయడానికి పెద్దగా ఇంట్రెస్ట్ లేకుండా గుంపుగా ఉంటే మామ అల్లిస్తున్నాడు, మా ఫాదర్ ఇన్ లా. అంతే, ఇంకా పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు తిరుగుతానే ఉంటాయి. ఆ తర్వాత అప్పుడు కడుపులో కాలుతుంది కాబట్టి ఇంకా మేస్తాయి, ఏదైనా కానీలే ఉండేది అనేసి. మా మామ నాకు డైరెక్షన్ చెప్తా ఉంటాడు, నేను పోతూ ఉంటాను అనమాట. I mean అట్రా ఇట్రా లేకుంటే అవి అట్లా పోతాయి, ఇట్లా అల్లిచ్చేసాయి అంటే నేను అట్లా వెళ్ళడం అంతే. ఇదంతా ఇప్పుడు మేస్తున్నది కాలువ గట్టు, పక్కనే కాలువ ఉంది, అందుకు కొంచెం గడ్డి పచ్చగానే ఉంది, మేస్తున్నాయి. ఇక్కడ వరకే స్టాప్ చేసి వెనక్కి మళ్ళించాలి, ఎందుకంటే ఇంకా పక్కనే మన సప్పు ఉందన్నమాట. ఇంకో అటాక్ చేస్తే ఇంక దానిలో నుంచి అల్లించడం కష్టం. హే తినండి. నిన్న అప్పుడు ఒకసారి చూసింది పాము ఇక్కడే. ఏదో పొద్దున్నుంచి అంటే పొద్దున్నే పది గంటలకు వస్తాను, పాపని బడికి పంపించేసి ఇంకా మళ్ళీ పాప వచ్చే టయానికి నేను ఇంటికి వెళ్ళాలన్నమాట. ఒకటి ఒకటిన్నర ఆ టైంకి నేను వెళ్ళిపోతాను. సో అంత లోపల గొర్రెలు ఇంకా కుదురు అయిపోతాయి అన్నమాట, కుదురుగా ఉంటాయి. అప్పుడు మేస్తే ఇంకా కడుపులో కాలుతా ఉంటుంది, ఇష్టానుసారం కొద్దిగా తిరిగి ఉంటాయి కదా అందుకు.
నిన్న మొన్న మా ఆయన కూడా అంతే, అంతవరకే ఉండి మళ్ళీ వచ్చేసాడు. మళ్ళీ ఆవుల దగ్గరికి రావడం, లేదంటే ఇంటికి వచ్చాక మళ్ళీ సప్ప కోసుకురాకపోవడం, సప్ప కోసుకొని రావడం. సేమ్ ఇప్పుడు కూడా నా పరిస్థితి కూడా అంతే. ఇంకా నిన్న గొర్రెలు కాసేసి మధ్యాహ్నం ఇంటికి వెళ్తే అప్పుడు తినేసి పాపతో కొద్దిసేపు ఉండి మళ్ళీ ఇంకా మా అత్తయ్య కూడా ఆవులు తోలుకొని వస్తుంది కదా, సో ఇంకా అప్పుడు మేమిద్దరం కలిసి సప్పకొస్తాం, లేదంటే నేను ఒక్కదానైనా వస్తాను. అప్పుడెప్పుడో ఒకసారి అన్నట్టున్నాను, గొర్రెలు ఎక్కడుంటే కొంగలు అక్కడొచ్చి వాళ్తాయి, దాన్ని అట్లా దాన్ని చూసి ఆ విధంగా వాలడం చూసి మా అత్తయ్య గొర్రెలు ఎక్కడున్నాయి కూడా కనుక్కుంటుంది అన్నాను కదా. సో సేమ్ ఇప్పుడు కూడా అంతే, కొంగలు అట్లనే వచ్చి వాలినాయి అన్నమాట కదా. మామ ఆ కార్నర్లో కూర్చున్నాడు ప్రశాంతంగా, గొర్రెలన్నీ ఇటువైపుకే తిరిగినాయి అన్నమాట. మీతో నేను ఇంకో విషయం కూడా షేర్ చేసుకోవాలి. ఏంటంటే నిన్నటి నుంచి మా మామకి బాగోలేదన్నమాట, దగ్గు, ఫీవరు, ఇంకా జలుబు అవన్నీ ఉన్నా కూడా గొర్రెల దగ్గరికి మాత్రం పోవాల్సిందే. అట్లా ఎట్లా ఒక రోజు రెస్ట్ తీసుకోవచ్చు కదా, నేను అత్తయ్య వెళ్తామన్నా కూడా మా మామ ఒప్పుకోడనమాట. ఎందుకంటే మా మామయ్య సెవెంత్ స్టాండర్డ్ నుంచి ఎయిత్ స్టాండర్డ్ నుంచి అనుకుంటా ఇంకా గొర్రెలు కాయడమే. మధ్యలో ఒక ఫైవ్ ఇయర్స్ లేకుంటే ఎయిట్ ఇయర్స్ గొర్రెలు లేకుండా జస్ట్ పొలం పనులే చూసుకున్నారు. ఇంక మళ్ళీ ఇంకా గొర్రెలే అనమాట అప్పటి నుంచి ఇప్పటి వరకు. దాదాపుగా ఒక ఫార్టీ ఇయర్స్ ఉంటుంది అనమాట గొర్రెలుగా కాయబట్టి. I mean nearly forty years ఉండొచ్చు. ఎందుకంటే మా మామయ్య సెవెంత్ కంప్లీట్ అయ్యాక ఎయిత్ చదివినారో లేదో గుర్తులేదు నాకు. ఇంకా ఆ తర్వాత గొర్రెలే. అప్పుడు ఇంకా వెయ్యి అట్లా కూడా ఉన్నప్పుడు అన్ని ఉండే అంట బాగా. ఆ టైంలో డ్రై మీట్ అసలు మామూలుగా ఉండేది కాదంట ఇళ్ళల్లో, పెద్ద పెద్ద కుండల నిండా ఉండేదంట. అంటే ఒకటి చచ్చిపోతే రెండు చచ్చిపోతాయి చెప్పండి, అన్ని గొర్రెల్లో చచ్చిపోతూనే ఉంటాయి కదా. ఇంకా మా మామయ్య పొద్దున్నే హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకొని ట్యాబ్లెట్స్ తీసుకొని అవి వేసుకొని తినేసి చిక్కం కట్టుకొని వచ్చేసినాడు. ఇంక అదే నేనేమో ఇంక పాపని అంగన్వాడీ పంపించి నేను వచ్చేసాను అనమాట. గొర్రెలని స్టార్టింగ్లో గొర్రెలు వదిలేటప్పుడు వీటి ఇష్టానుసారం కొద్దీ వదిలేయాలి. వదిలేసాక ఒక ప్లేస్ అప్పుడే మనకు తెలుస్తుంది కదా ఎక్కడి వరకు పోయినాక ఆపితే అనేసి, అక్కడ వరకు పోయి మనం నిలేసినామనుకో వెనకాల వచ్చే గొర్రెలన్నీ వస్తాయి. ఇంకా అక్కడ నిలేసాం కాబట్టి అవి ముందుకు వెళ్ళడానికి వేరే దారి లేక ఇంకా మేస్తాయి. అట్లా మా మామ చూసుకుంటాడు అనమాట ముందు నిల్చుండి. నేను ఇంకా వెనకాల వచ్చే వాటివి చూసుకొని వచ్చాయా లేదా, పిల్లలు ఎక్కడైనా ఉన్నాయా అని నేను చూసుకొని అన్నీ వెనకాల అల్లించుకుంటూ నిదానంగా నేను వస్తానన్నమాట. అది ఇప్పుడు ఇక్కడైతే మేత ఉంది కదా, ఇంతకు ముందంతా దీని చుట్టుపక్కలంతా మడి ఉండేది. మడిను ఇంకా సప్ప, గడ్డిపుల్ల ఇవన్నీ ఉండేవన్నమాట. అందుకనేసి రాలేదు. ఇప్పుడు ఇద్దరు ఉన్నాం కాబట్టి అందులోనూ మడి అయిపోయింది, కోసేసినారు. ఇంకా సప్ప ఒకటి. సో సప్ప వైపు నేనున్నాను, అటువైపు మా మామ ఉన్నాడు. ఇక్కడ జొన్న ఉంది. సో దీంట్లో రాకుండా ఇప్పుడు మనం చూసుకోవాలన్నమాట. ఇంకా అవి ఎలాగో అటు వెనక్కి వెళ్ళవు కాబట్టి నేను ఈ మూలు ఉంటే మా మామయ్య ఈ మూలు ఉంటారు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. ఇట్లా అల్లిస్తాను నేను మా మామ సప్ప పోకుండా కాపలా ఉంటే ఇంక ఇవి మడసానంగా ఇవి వెళ్ళిపోని రాని పక్కకు వచ్చేసినాయి. అంటే చాలా ముందుకు వెళ్ళిపోయినాయి. ఇవన్నీ ఇంకో సైడ్ కల్లిస్తే కొంచెం పైకి వెళ్ళాలన్నమాట, సప్ప దాటి. మేస్తా అరే మేత ఇంత బాగుంది, మీరేమో మేత కొరత ఉంది అని అన్నారు. ఒకవేళ మీరు అంటే ఇదంతా బీడు భూమి, ఎప్పుడూ వచ్చింది లేదు. చుట్టూ అదే పొలాలు ఉన్నాయని చెప్పాను కదా, ఉండేవి. అయితే ఇవి ఇక్కడ కూడా మేయవు మేత ఉన్న కాలంలో, ఎందుకంటే ఇక్కడంతా నీళ్ళే, మొత్తం అంతా జోకెక్కిపోయింది. అటువైపు కాలువే, ఇటువైపు కాలువే, మొత్తం అంతా నీళ్ళే. అసలు ఇవి మేయాలంటే నీచు వాసన వస్తుంది, కానీ మేత కొరత ఉంది కాబట్టి ఇవి ఇక్కడ మేస్తున్నాయి. చూడండి ఎట్లా పాచి పట్టిపోయిందో. ఇక్కడ కొంచెం గుబురుగా లేదు కాబట్టి బాగా కనిపిస్తుంది, అదంతా గుబురుగా ఉంది కాబట్టి మీకు కనిపించట్లేదు అంతే. మొత్తం అంతా ఇట్లనే ఉండేది. పై పైన తింటా ఉంటాయి నచ్చి నచ్చక గొర్రెలు. నేను మా ఫాదర్ ఇంట్లో ఇద్దరం ఉన్నాం కాబట్టి ఇవి ఈ మాదిరిగా మేస్తున్నాయి. అటువైపు ఒకరం ఇటువైపు ఒకరం ఆనుకొని ఉంటే, లేదంటే ఇంకా అంతే, ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు పోయి ఆ కంప చెట్లు ఇష్టానుసారం కొద్దీ తిప్పేసి, ఇష్టానుసారం కొద్దీ అవి తిరిగి, ఒక చోట కొన్నుండి ఒక చోట ఇంకొన్నుండి పిల్లలన్నీ తప్పిపోయి అరుస్తా, గొర్రెలు కూడా అరుస్తూ ఉంటాయి, ఇక్కడ మనిషి అరుస్తా లంపడబడుతూ చాలా ఉంటుంది అసలు మేత కొరతలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఇద్దరు కలిసి వెళ్ళి మేపితే అంత ఏముండదు, ఉన్న ఉన్నది దాంట్లో మంచిగా మేస్తాయి. ఇక అవి ఇష్టానుసారం కొద్దీ తిరుగుతా అంటే మనిషి ఏని తిప్పుతూ ఉంటే ఇంకేం మేస్తాయి చెప్పండి. అవి మేవు, మనల్ని ప్రశాంతంగా ఉంచవు, ఇంకంతే.